ఫుడ్ డొనేషన్ చేద్దామని మా పాప నేను బయలుదేరి వెళ్తూ ఉంటే ఈయన కనపడ్డాడనమాట. వెంటనే బండి అలా ఆపేసి రోడ్డు క్రాస్ చేసి ఈయన దగ్గరకు వచ్చామన్నమాట. ఈయన దగ్గరికి రాగానే మీకు అంతకుముందు ఈయన ఒకసారి వీడియోలో కూడా చూపించడం జరిగింది. కాలు సరిగ్గా లేదు, నడవలేడు అని చెప్పేసి. అయితే ఇతనికి భార్య పిల్లలు ఉన్నారంట. ఈయనకి పెరాలసిస్ వచ్చిన తర్వాత ఇతని భార్య ఈయన్ని వదిలేసిందంట. అప్పటి నుంచి కూడా ఈ ఫుట్పాతే ఈయనకి నివాసం అయిపోయిందనమాట. అక్కడే ఉంటున్నాడు. మా అమ్మాయిని అడిగాడు అనమాట, ఫుడ్ ఇచ్చిన తర్వాత తిన్నావా అని అంటే తినలేదు అని అన్నాడు. ఫుడ్ తీసుకున్నాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. తను నడవలేక మా పాపని అక్కడి వరకు తీసుకెళ్ళి దిగబెట్టమని చెప్పాడనమాట. అంటే తను పడుకునే దగ్గరికి అనమాట. పాస్కి కానీ బాత్రూమ్ కానీ వెళ్ళాలంటే రోడ్డు క్రాస్ చేసి వెళ్ళాల్సి వస్తుందన్నమాట. చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఎవరైనా దయచేసి దాతలు ఎవరైనా ఉంటే అనాథాశ్రమంలో తెలిసిన వాళ్ళు ఉంటే కనుక ఈయన బుడంపాడు బైపాస్ దగ్గర ఉంటాడనమాట. ఈయన తీసుకెళ్ళి అనాథాశ్రమంలో చేర్పించుకోవాల్సిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయండి.